హరే కృష్ణ హరే కృష్ణ. అందరికీ నమస్కారం. సత్సంగం గురించి మనకి పెద్దవాళ్ళందరూ చెప్పారు. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని శంకరాచార్యుల వారు కూడా చెప్పారు. సత్సంగం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, మనం ఎవరితోటైతే మంచి వ్యక్తులతో ఉంటామో మనం కూడా ఆ వాసనలు మనకు తగిలి చూసేవాళ్ళు కానీ మన ఇంట్లో వాళ్ళు కానీ వీడు కూడా ఒక మంచివాడు అనేటువంటి, అంటే నీ ఫ్రెండ్స్ గురించి చెప్పు నేను నీ గురించి చెప్తానటువంటి మన సూక్తిని చాలాసార్లు వినుంటాం మనం పెద్దల దగ్గర నుంచి. అలాగే అందుకే నువ్వు ఎవరితోటి మెలుగుతున్నావో, ఎవరితోటి స్నేహం చేస్తున్నావో, వాళ్ళు ఎలాంటివంటి వాళ్ళు. నేను ఎప్పుడు మా ఫ్రెండ్స్కి కానీ మన ఇంట్లో వాళ్ళకి కూడా చెప్తాను, మీ అమ్మాయి కానీ అబ్బాయి కానీ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరు కూడా ఫ్రెండ్షిప్ చేసుకోండి, వాళ్ళతో కూడా మీరు కూడా ఫ్రెండ్స్ అవ్వండి, వాళ్ళని ఇళ్ళకి పిలవండి, సరదాగా ఎప్పుడో లంచ్ హోస్ట్ చేయండి, లేకపోతే డిన్నర్కి తీసుకెళ్ళండి. పిల్లలే కదా వాళ్ళ వాళ్ళు వెళ్తారు కాదు, మీరు కూడా వెళ్ళండి. వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటి, వాళ్ళ బాడీ లాంగ్వేజ్ ఏంటి, వాళ్ళు మాట్లాడే పద్ధతి ఏంటి, వాళ్ళ ఆలోచన సరళి ఏంటి, వాళ్ళ ఆలోచన ధోరణి ఏంటి అనేది మనకు కూడా తెలుస్తుంది. వాళ్ళతో పిల్లల్లాగా సరదాగా వాళ్ళతో మాట్లాడండి, హాయ్ చెప్పండి, బాయ్ చెప్పండి. సో మీకు తెలుస్తుంది మన పిల్లలు ఎవరితోటి మాట్లాడుతున్నారు, ఎవరితోటి వెళ్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు. అయ్యో నాకు ఇవాళ ఓపిక లేదే నేను రాలేనా, అట్లా ఏం చేసుకోవచ్చు. కాబట్టి ఇంట్లో మీరు హోస్ట్ చేయండి, 2-3 మంత్స్కి ఒకసారి మీ పార్టీ హోస్ట్ చేయండి. మీ పిల్లలు ఆడపిల్ల వచ్చు మగపిల్ల వచ్చు, ఎవరైనా ఇద్దరిని సమానంగానే చూడాలి. వాళ్ళు సవ్యమైనటువంటి దారిలో ఉండడం అనేది మనం ముఖ్యం తప్పితే దానికి మనం కొంత టైం కూడా మనము కేటాయించాల్సి వస్తుంది అనమాట. అయితే వేమన దీని గురించి ఒక అద్భుతమైన మాట చెప్తాడు. మనకి పాతకాలంలో మన పెద్దవాళ్ళు కూడా చెప్పారు, అరే కళ్ళు చెట్టు కింద కూర్చుని పాలు తాగితే కళ్ళు తాగుతున్నారు అనుకుంటారా, నువ్వు చెడు వాళ్ళతో తిరిగి వాళ్ళు చేసేటువంటి చెడు పనుల్లో నువ్వు భాగస్వామ్యం తీసుకోకపోయినా, నువ్వు అందులో పార్ట్ తీసుకోకపోయినా కూడా ఏమనుకుంటారు, అరే నువ్వు కూడా వాళ్ళలాంటి వాడివే అని అనుకుంటారు. అందుకని జాగ్రత్తగా ఉండాలి. అందులో ఈ కాలంలో మరీ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే రకరకాల డ్రింక్స్, డ్రగ్స్, ఎవడేం చేస్తున్నాడో తెలియదు, సిగరెట్ తాగుతున్నాడో లేకపోతే డ్రగ్స్ తీసుకుంటున్నాడో మనకు తెలియదు. అందుకని చెప్పి జాగ్రత్తగా ఉండాలంటున్నాడు వేమన అంటాడు. కాని వానితోడ కలసి మెలిగిన హాని వచ్చు నెంత వానికైనా ఈగ కడుపు జొచ్చి ఇట్టిట్టు చేయదా విశ్వదాభిరామ వినురవేమ. కాని వాళ్ళతోటి కనుక నువ్వు కనుక సహవాసం చేసి వాళ్ళతో తిరిగితే చేటు వస్తుంది, అయినా వాళ్ళకి ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినప్పుడు నిన్ను కూడా లోపల తీసుకెళ్ళి వేసేస్తారు. ఇప్పుడు చూస్తున్నాం కదా వాట్సాప్ టాక్ లేకపోతే వీళ్ళిద్దరు మాట్లాడుకుని అయితే నీకు వాడి ఫ్రెండ్ కదా అని వీడిని కూడా అడుగుతారు, తలకాయ నొప్పి భరించాల్సి వస్తుంది. అది ఎలా ఉంటుందంటే పొరపాటున ఈగ కడుపులోకి వెళ్ళిపోయింది అనుకోండి, అది తిరిగి తిరిగి అది చచ్చేంత వరకు తిరిగి కడుపు అంతా తిప్పేసినట్టు అయిపోతుంది. అలా ఉంటుందంటాడు. ఒక్కసారి మళ్ళీ ఈ పద్యాన్ని విందాం. కాని వానితోడ కలసి మెలంగిన హాని వచ్చు నెంత వానికైనా ఈగ కడుపు జొచ్చి ఇట్టట్టు చేయదా విశ్వదాభిరామ వినురవేమ. అద్భుతమైనటువంటి పద్యం విన్నందుకు ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.